P M C ప్రేక్షకులందరికీ నమస్కారం. భిన్నంగా ఆలోచించే కార్యక్రమానికి స్వాగతం. నేను మీ స్నేహ. మరి ఈ వారం కూడా సరికొత్త కొటేషన్స్తో మీ అందరి ముందుకు వచ్చేసాను. మరి ఆ కొటేషన్స్కి చక్కని వివరణ ఇవ్వటానికి యాజ్ యూజువల్లీ సార్ రెడీగా ఉన్నారు మనందరి ముందు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
సో నమస్తే స్నేహ గారు, welcome to PMC ప్రేక్షకులందరికీ మరొక భిన్నంగా ఆలోచించే ఎపిసోడ్లోకి.
రైట్, సో మరి ఈరోజు మన ఫస్ట్ కొటేషన్ చూసేద్దాం.
ఎస్,
ఇతరులతో పోరాడేవాడు అల్పుడు, తనతో తాను పోరాడేవాడు అధికుడు అవుతాడు. అంతే. ఫైటింగ్ అంటే ఈ మధ్య ప్యాషన్ అయిపోయింది చాలామందికి. ఏదో ఒక సాంగ్ కూడా ఉంది, వైలెన్స్ it's the fashion అనేసి. సో ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు డెఫినెట్లీగా ఫైట్ చేయాల్సి వస్తుంది. బట్ ఫైట్ చేసేవాడు అల్పుడు అంటున్నారు, తనతో తాను ఫైట్ చేసిన వాడు అధికుడు అంటున్నారు. ఏంటి దాని అంతరార్థం ఏంటి సార్?
పోరాటం అంటే ఇది ఒక రకమైన పోటీ,
ఓకే
నార్మల్ గొడవ కాదు.
ఓకే
అంటే పోటీతో ఇతరులను గెలవడానికి ప్రయత్నించడం పోరాటం. అంటే ఏదో సాధించాలి, ఇతరుల కంటే ఎక్కువ ఏదో సాధించాలి
ఓకే
అంటే అక్కడ తెలియని ఈగో ఉంది. ఈరోజు పోరాడి గెలుస్తారు. ఇప్పుడు టెక్నాలజీ ఎంత పెరిగిందంటే ఒక పదేళ్ళు ఉదాహరణకి నేను ఒక టెక్నాలజీ నేర్చుకొని ఎక్స్పీరియన్స్ సాధించిన తర్వాత ఇప్పుడు లేటెస్ట్గా ఒకరు వస్తారు, సడన్గా యంగ్ పిల్లలు వస్తారు, వాళ్ళు మనకంటే ఇంకా బాగా చేస్తుంటారు. ఇప్పుడు ఈ ఏజ్డ్ పర్సన్ ఆ యంగ్ పర్సన్తో పో పోరాడాలి. ఇప్పుడు ఒకనొక కాలంలో సడన్గా సచిన్ టెండూల్కర్ వచ్చాడు, యంగ్ అండ్ డైనమిక్. అప్పుడున్న సీనియర్స్కి ధీటుగా అంత ఆయనని ఆయనతో పోటీ పడ్డం అని అంత ఈజీ కాకుండా పోయింది. సచిన్ తర్వాత ఇంకో కొంతమంది వచ్చారు. అందుకే ఒకనొక టైంలో స్పోర్ట్స్లో కూడా రిటైర్మెంట్ ఇస్తేస్తారు.
అవును.
ఎందుకంటే వాళ్ళ శరీరము వాళ్ళ మైండ్ సహకరించదు. సో ఆ మైండ్ సెట్ ఉంటే ఒక టైం తర్వాత పోరాటంలో గెలవలేకపోతే, మనకంటే ఇంకా బెటర్ పర్సన్స్ ఎవరో వచ్చారని అనిపిస్తే డిప్రెషన్ స్టార్ట్ అవుతుంది, డౌన్ఫాల్ స్టార్ట్ అవుతాయి, మెంటల్లీ డౌన్ఫాల్ స్టార్ట్ అయిపోతుంది. అప్పుడు బాధపడాల్సి వస్తుంది. సో ఇతరులతో పోరాడి ఇతరులతో పోల్చుకుంటూ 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 ఏదన్నా ప్రయత్నం చేస్తే ఏదో ఒక రోజు కింద పడతాం. అదే స్పిరిచువాలిటీలో అలా ఉండదు. స్పిరిచువాలిటీలో ఏంటి, మనతో మనం చూసుకుంటూ ఉంటాం, మనం ఎలా ఉండాలి, నేను ఇంకా బెటర్గా ఎలా ఉండాలి, ఇంకా నేను ఏం చేయగలుగుతాను. ఇతరులతో పోల్చుకోవడం కాకుండా ఇతరుల దగ్గర నుంచి నేర్చుకుంటాం కావాలంటే.
మీరు బాగా చేస్తున్నారు ఏదైనా వర్క్, అది చూసి నేను ఓకే ఇలా చేయొచ్చు, టిప్స్ నేర్చుకుంటాను మీ దగ్గర నుంచి, తెలుసుకుంటాను, అడిగి తెలుసుకుంటాను, చిన్న అయినా పెద్ద అయినా అడిగి తెలుసుకుంటాం. అదే ఈగో ఉందనుకోండి, నాకంటే చిన్నవాడు నేను అడగాల, వాడి దగ్గర నుంచి నేను నేర్చుకోవాలా అంటే మీరు డెవలప్ అవడానికి రెడీగా లేరు. సాఫ్ట్వేర్లో ఒక కాన్సెప్ట్ ఉంది, ఎవరి దగ్గర నుంచి నేను నేర్చుకోవడానికి రెడీగా ఉండాలి. If you don't know, తెలియకపోతే హ్యాపీగా ఆనందంగా అడిగి నేర్చుకోవాలి. చిన్ననా పెద్దనా, వయసు, సీనియర్ జూనియర్ ఏమి లేవు, మీకంటే వాడికి బెటర్గా ఏదో ఒక విషయంలో నాలెడ్జ్ ఉంది. బీ ఏ లెర్నర్, ఆల్వేస్ నేర్చుకోవడానికి రెడీగా ఉండాలి. ఈగో ప్రాబ్లం ఉన్నవాడు నేర్చుకోవడానికి రెడీగా ఉండరు, డామినేటింగ్గా ఫీల్ అవుతాడు, పోటీగా ఫీల్ అవుతారు. సో వాడు అల్పుడు అవుతాడు, ఏదో ఒక రోజు మానసికంగా అల్పుడు అవుతాడు. లోపల లోపల బయటికి నటిస్తూ లోపల లోపల ఫీల్ అవుతాడు. బయటికి గంభీరతో నటించొచ్చేమో కనబడకుండా ఎవరికి, అదే సీనియర్, కానీ తెలియకుండా లోపల డౌన్ఫాల్ స్టార్ట్ అయిపోతుంది. సో ఎవరైతే ఇతరులతో పోటీ పడతారో ఆ పోరాటంలో ఉంటారో, ఏదో హక్కుల కోసం పోరాడడం వేరు, అది కాదు, పోటీలో పోరాడటం వేరు. హక్కుల కోసం ఎంతోమంది పోరాడుతుంటారు, మనం స్వాతంత్రం కోసం పోరాడడం అది స్వాతంత్ర పోరాటం, అది పోటీ కాదు. ఈ పోటీ ఇప్పుడు స్వాతంత్ర పోరాటం ఏం లేదు మనకి, ఇప్పుడు ఉన్నవన్నీ పోటీలే, మనకు వేరే పోరాటాలు ఏం లేవు, హక్కుల కోసం పోరాటాలు ఏం లేవు. మహా అయితే ఇప్పుడు అన్నీ పోటీలే. ఈ పోటీల్లో మనం పోరాడుతూ ఉంటాం, టెన్షన్ పడుతూ ఉంటాం, ఆరాట పడుతూ ఉంటాం. ఇవి తగ్గించుకోగలిగితే, అలానే ఏది సాధించకుండా ఉండండి అని చెప్పడం లే, మీ ప్రయత్నం మీరు చేయండి, మీతో మీరు పోటీ పడండి, మీరు ఇంకా బెటర్గా చేయండి, నిన్నటికంటే ఈరోజు ఇంకా బెటర్గా చేయండి, మీ శాయశక్తులను పెట్టండి అక్కడ, మీ విలువ మీకు వచ్చేస్తుంది, మీ గౌరవం మీకు వస్తుంది. You will be happy with your own performance. అప్పుడు ఇంకేం మనకు టెన్షన్ లేదు ఇంకా.
కంపారిజన్ అన్నది మనకి తెలియకుండా స్టార్ట్ అవుతుంది సార్. అంటే ఇప్పుడు నేనున్నాను, నేను ఇప్పటి వరకు బాగా యాంకరింగ్ చేస్తున్నాను మీకు. ఇప్పుడు ఇంకొక అమ్మాయి సడన్గా ఎవరో నాకన్ నా next generation very young and dynamic lady వచ్చింది, ఆమె ఇంకా బాగా చేస్తుంది అని చెప్పారు. ఈ స్నేహ కంటే ఈ అమ్మాయి ఇంకా చాలా బాగా చేస్తుంది, ఇప్పటివరకు స్నేహనే అనుకున్నాం, బట్ స్నేహాన్ని మించి అమ్మాయి మించిన ఇంకో అమ్మాయి వచ్చింది అని ముందు బయట వాళ్ళు కంపేర్ చేసేసరికి ఆటోమేటిక్గా నా మైండ్లో కూడా తెలియకుండా ఓకే ఏమి నాకంటే బెటర్గా పర్ఫామ్ చేస్తుందా అని మనకు మనం తగ్గించేసుకొని ఒక ఒకలాంటి ఇన్ఫీరియారిటీలోకి వెళ్ళిపోయి ఇలాంటి సమస్యలు ఉంటాయి కదా సార్. మరి ఆ టైంలో ఎలా అధిగమించాలి
సో అదే తీసేయండి అనేది ఇప్పుడు ఆ పాయింటే అది.
అంటే సొసైటీ సొసైటీ ఐడెంటిఫై చేస్తుంది మనకు మనం చేసుకోకపోయినా.
సొసైటీ ఐడెంటిఫై చేయనివ్వండి, Yes, she is very good అని పొగడండి వాళ్ళిద్దరు మీరే. అవును నాకంటే బాగా చేస్తుంది, I'm happy with that. ఇప్పుడు మీ అమ్ మీ సొంత కూతురు వచ్చి చేశారనుకోండి మీకంటే బాగా, అప్పుడు ఎలా అవుతారు?
ప్రౌడ్గా ఫీల్ అవుతాను.
అలా ఫీల్ అవ్వాలి. మీకు ముందు యాంకరింగ్లో నవకాంత్ చేసేవాడు ఇదే episode, ఓ ten fifteen episodes first Navakanth start చేశాం.
హ్మ్. హ్మ్.
నవకాంత్ బిజీ అయిపోయాడు. బిజీ అయిపోయి ఆ తర్వాత మీరు వచ్చారు. మీకు ముందు మధ్యలో ఒక్కొక్క ఎపిసోడ్ ఒక్కొక్క ఎపిసోడ్ వేరే వాళ్ళతో చేసి ఒక నాలుగైదు ఎపిసోడ్స్. నవకాంత్ మీ మీ యొక్క యాంకరింగ్ చూసి హ్యాపీ కావడం వల్ల మనం చాలా కంటిన్యూ చేసాం. ఇప్పటివరకు కంటిన్యూ చేయడానికి కారణం ఏంటంటే one of the reason Navakanth encouragement. Yes, Sneha బాగా చేస్తుంది సార్, మీరు కంటిన్యూ అవ్వండి, నాకంటే బాగా చేస్తుంది అని హ్యాపీగా ఒప్పుకున్నాడు. హ్యాపీగా కంటిన్యూ కానిచ్చాడు మనల్ని.
హ్మ్.
సో మన నెక్స్ట్ జనరేషన్ని మన పిల్లలుగా భావించగలిగితే
వండర్ఫుల్ వర్డ్ సార్.
అప్పుడు మనకు వాళ్ళతో పోటీ ఉండదు.
హ్మ్.
వాళ్ళని మనమే ఎస్ ఇంకా వాళ్ళకి ఏమైనా తెలియని టెక్నిక్స్ ఉంటే మనమే నేర్పిస్తాం మన పిల్లలు అనుకుంటే. నవకాంత్ నాకు పిల్లవాడు, నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా. సో నవకాంత్, ఆనంద్ వీళ్ళందరూ నాకు పిల్లల్లాగా, నా నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు, నాకు టెన్ ఇయర్స్ డిఫరెన్స్ ఉంది కాబట్టి వాళ్ళు ఏదైనా చేస్తే నాకు ఇంకా ఎక్స్ట్రా హ్యాపీనెస్ వస్తుంది, వాళ్ళతో నాకు పోటీ లేదు.
హ్మ్. హ్మ్.
అలాగే మీరైనా సరే ఎవరైనా సరే మన నెక్స్ట్ జనరేషన్ అంటే ఒక టెన్ ఇయర్స్ మనకంటే ఏజ్లో ఏజ్ ప్రకారం తీసుకుంటే జనరేషన్ ఒక టెన్ ఇయర్స్ తక్కువ వాళ్ళు వచ్చి మనకంటే ఇంకా బాగా చేస్తుంటే ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ వాళ్ళని మనం ఎంకరేజ్ చేయగలిగి ఉండాలి. అది ఒక సీనియర్కు ఉండాల్సిన లక్షణం. ఒక తండ్రి స్వభావం ఒక తల్లి స్వభావం ఉండగలిగి ఉంటే అప్పుడు ఇంకా బాగుంటుంది, మనం మనకు హ్యాపీ రిలేషన్షిప్ ఉంటుంది. ఎవరైనా వచ్చి మీరు ఏమైనా పొగిడితే అవును మీరు కూడా పొగడండి, అప్పుడు మీకు బాధ ఉండదు.
హ్మ్.
అవునవును నిజంగానే నాకంటే కూడా అద్భుతంగా చేస్తుంది అమ్మాయి అని అంటే అప్పుడు మీ లోపల బాధ ఉండదు, మీ లోపల హ్యాపీనెస్ వస్తుంది లోపల నుంచి. ఎందుకంటే you have మీరు మంచి మాట మాట్లాడారు, పాజిటివ్ పదం మాట్లాడారు. మీ మనసు ఫస్ట్ ఒప్పుకోకపోయినా ఇక్కడ మాట్లాడడం వల్ల ఈ మాటకి ఈ మైండ్కి సింకప్ అయిపోతుంది, సింక్రనైజ్ చేసుకుంటుంది.
ఓకే.
ఎస్ కరెక్టే నువ్వు చెప్తున్నది అని.
నా క్వశ్చన్ ఇంకొకటి ఏంటి అంటే, ఇప్పుడు నేను పర్సనల్గా ఒక ప్రాబ్లం ఫేస్ చేశాను సార్. అంటే నేను తోపు అని చెప్పను కానీ ఓకే, నేను ఒకానొక టైం యాంకరింగ్లో ఒక పీక్కి వెళ్ళినప్పుడు అరే స్నేహ చాలా బాగా చేస్తుంది బాగా చేస్తుంది అన్నప్పుడు నన్ను చూసి కొంతమంది జెలస్ ఫీల్ అయ్యి నన్ను టార్గెట్ చేసి నన్ను ఇబ్బంది పెట్టడం స్టార్ట్ చేశారు. చాలా ఫోర్స్, ఎట్లా అయినా ఈమెని ఎలిమినేట్ చేద్దాం, ఉండకూడదు ఫీల్డ్లో అని చాలా టార్గెట్ చేశారు. ఆ టైంలో కొంచెం నేను స్ట్రెస్కి లోనయ్యాను. స్ట్రెస్కి లోనయ్యి సరే ఎందుకు ఇంకా ఈ ప్లేస్లో ఉండటం, ఈ జోన్ నుంచి కొంచెం దూరంగా వద్దామని ఆలోచన వచ్చింది. బట్ నాకు స్పిరిచువాలిటీ ఉండటం వల్ల ఓకే ఇదంతా నేను ఇంకా స్ట్రాంగ్ అవటానికి, వాళ్ళు రాళ్ళు వేస్తే ఆ రాళ్ళతో నేను ఇల్లు కట్టుకుందామనే ఆలోచన ధోరణిలో వెళ్ళాను నేను. బట్ నేను ఇంకొక అమ్మాయిని చూశాను, నాలాగే ఆమె కూడా ప్రాబ్లమ్ ఫేస్ చేసింది. ఆమె ఫీల్డ్లో నుంచి క్విట్ అయిపోయింది కంప్లీట్గా. బాబోయ్ ఇంక ఈ ఫీల్డ్ వద్దు, మన వల్ల కాదు, ఈ రాజకీయాలు, ఈ జలస్ ఫీల్ అయ్యి మనల్ని టార్గెట్ చేసి ఇలాంటిప్పుడు ఏం చేయాలి సార్ నార్మల్గా?
మన టాలెంట్ మనది. నిజంగా మనం జెన్యున్గా ఉంటే ఎవరు ఎన్ని టార్గెట్లు చేసినా మనకు రావాల్సిన అవకాశాలు వస్తూనే ఉంటాయి. ఉదాహరణకు ఒక మార్కెట్ ఉంటుంది, మనం కూరగాయల మార్కెట్కి వెళ్తాం. రైతు బజార్కి వెళ్తే ఒకే చోటకు వంద షాపులు ఉంటాయి కూరగాయలు. అవే వంకాయలు, అవే బీరకాయలు, అవే ఆలు. వాళ్ళందరూ కలిసి ఒకే హోల్సేల్ వ్యాపారం దగ్గర నుంచి పొద్దున్నే తీసుకుంటారు, మనం వస్తే రెడీ పెడతారు.
అవును అవును.
అన్నీ అవే, అదే క్వాలిటీ. మరి వాళ్ళు ఒక్క ఒక వెయ్యి గజాల స్థలంలో కొన్ని వందల షాపులు ఉంటాయి. వాళ్ళందరికీ బిజినెస్ జరగడం లేదా? సేమ్ క్వాలిటీ మళ్ళీ. సో మనకు కూడా అలాగే మనం కాన్ఫిడెంట్గా ఉంటే మన బిజినెస్కి ఎప్పుడూ డోకా లేదు. బిజినెస్ అంటే అవకాశాలు, స్పిరిచువాలిటీ ప్రకారం అవకాశాలు.
అదేలేండి, అర్థమైంది. ఓకే.
అది మీ యాంకరింగ్ ఫీల్డ్లోనా, స్పిరిచువాలిటీలోనా. ఇప్పుడు పిఎంసీలో కొన్ని వందల ఎపిసోడ్లు వస్తున్నాయి, నో మహా మహా మేధావుల వీడియోలు వస్తున్నాయి. మన వీడియోకు మనకు ఉండే విలువ మనకుంది. అయ్యో వేరే వీడియోకు కోటి వ్యూస్ వచ్చాయంట, మనం ఎలా? ఏం టెన్షన్ లేదు. మనకు వచ్చే వ్యూస్ వంద అయినా వెయ్యి అయినా మనవి మనవే. మనది చూసేవాళ్ళు మనకు ఫాలోయర్స్ కొద్దిమంది ఉన్నారు, మన అవసరం ఉన్న వాళ్ళు కొద్దిమంది ఉన్నారు. వాళ్ళు ఎక్కడున్నా వెతుక్కుంటూ వస్తూనే ఉంటారు. సో మనం ఎవరో టార్గెట్ చేస్తే మన లైఫ్ ఏదో అయిపోయేటట్టయితే you create your own రియాలిటీకి అర్థం లేదు. ఇంకా మన వాస్తవానికి మనమే సృష్టికర్తలము అనే దానికి అర్థమే లేదు. మన వాస్తవాన్ని వాళ్ళు సృష్టిస్తారేమో అని భయంలోకి వెళ్ళిపోతే వాళ్ళు నిజంగానే అలా జరుగుతుంది. మన వాస్తవాన్ని ఎవ్వరు సృష్టించలేరు. మన వాస్తవాన్ని మనమే సృష్టించుకోవాలి, సృష్టించుకుంటున్నాము, అదే సత్యము అనేది స్ట్రాంగ్గా మనం బిలీవ్ చేయగలిగితే వాళ్ళ మంత్రాలు ఏవి పనిచేయవు. చేసి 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 ఒకనొక టైంలో వాళ్ళు కూడా అలసిపోయి వద్దురే బాబు వీడిని ఏం చేయలేము. కుక్క ఉంటుంది దారిలో బయట మురుగుతుంది, మురిగి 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 ఒకనొక టైంలో అలసిపోయి పడుకుంటుంది.
<chuckles>
ఈ సరికాని జనాలు ఉంటారు కదా, జలసీతోనో అహంకారంతోనో మనం సరైన దారిలో ఉన్నామని వాళ్ళకు లోపల తెలిసి కూడా మళ్ళీ చేస్తుంటారు. మన తప్పులు ఏమి ఉండవు, మనం సరిగ్గానే ఉన్నామని తెలుసు, కానీ వాళ్ళకున్న అహంకారం ప్రాబ్లం వల్ల, వాళ్ళకున్న ఈగో ప్రాబ్లం వల్ల బురద చల్లడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు.
అవును.
చేయనివ్వండి, ఆ బురద వల్ల మనకి ఏమీ కాదు, వాళ్ళకే దురద వస్తుంది.
వాళ్ళు కర్మలు అంటించుకుంటారు, కొద్దిగా మెల్లమెల్లగా కర్మలు అంటించుకుంటారు. మనం దృష్టి పెట్టి అరే వాళ్ళు ఏదో చేస్తున్నారు మనకి ఏదో అయిపోతుంది అనే థాట్ పవర్ వాళ్ళు అవుతుంది.
ఓకే.
వీళ్ళంతా రాజకీయాలు చేస్తారు, ఆ రాజకీయాల వల్ల మనకి ఏదో అయిపోతుంది అని అది నిజము అని మనం నమ్మి మనమే దానికి శక్తిని అందిస్తాం కదా, ఆ శక్తి వల్ల అవుతుంది. అంతేకాని వాళ్ళకి శక్తి ఏమీ లేదు. మనం స్వీకరించడం వల్ల, మనం ఒప్పుకోవడం వల్ల అది జరుగుతుంది, దానివల్ల నష్టం వస్తుంది అని మన లోపల ప్రగాఢంగా నమ్ముతాం. ఆ ప్రగాఢమైన సరికాని నమ్మకమే నెగిటివిటీ పట్ల మనకి అది ప్రభావితం అయ్యేటట్టు చేస్తుంది. మన పని మనం చేసుకుంటూ పోవాలి.
ఏదైనా మొదలు పెట్టాలంటే గొప్పోడివై ఉండాల్సిన అవసరం లేదు. మొదలు పెట్టాకే గొప్పోడివి అవుతావు అంతే. యాక్చువల్లీ ఇదేదో దైవానికి సంబంధించి ఉంటారు. నాకు అనుకున్న పని జరిగిపోతే నేను నీ గుడికి వస్తానంటారు తప్పించి నేను సక్సెస్ అయ్యాక నేను వస్తాను అంటే నువ్వు నా విష్ నెరవేర్చి నేను చేస్తాను. అదే నా దగ్గర డబ్బులు ఉంటే నేను ఇది చేసేవాడిని అంటే ఏదైనా మొదలు పెట్టాలి అంటే ముందు నేను సక్సెస్ అయిపోవాలనుకుంటాను, సక్సెస్ అయినాక మొదలు పెట్టాలనుకుంటాను. మీరేమంటున్నారు? ముందు మొదలు పెట్టు తర్వాత జరుగుతుంది అంటున్నారు.
అంటే మీరు పెద్ద యాంకర్ అయ్యాక మొదలుపెట్టారా? ఆ యాంకర్ అయ్యి పెద్ద యాంకర్ అయ్యారా?
లేదు, నార్మల్ యాంకర్ యాంకర్ నుంచి పెద్ద యాంకర్ని అయ్యారు.
అంతే, ఎవరైనా అంతే, ఏదైనా అంతే. డైరెక్ట్ పెద్ద పులి పుట్టదు, ఫస్ట్ పిల్ల పులి పుడుతుంది, అది కూడా పులే. బుడి బుడి నడకలేస్తుంది, కుక్కను చూసి భయపడుతుంది చిన్న పులి. చిన్న పులి కుక్కను చూసి భయపడాల్సిందే, ఎందుకంటే దాని సైజు దీని సైజు చిన్న, ఇది చిన్నది అది పెద్దది.
అవును.
ఆ తర్వాత తర్వాత పెరిగాక కుక్కలు చూసి ఇగో దీన్ని చూసి భయపడతాయి. ఎవరు డైరెక్ట్గా పుట్టరు ఈ జన్మలో కాకుండా అంత ముందు జన్మల్లో. ఉదాహరణకు బుద్ధుడు, రాముడు, కృష్ణుడు ఇలాంటి వాళ్ళని చూసి మనం ఏమనుకుంటాం, డైరెక్ట్గా వచ్చేసారేమో వాళ్ళు అనుకుంటాం. కానీ కానీ దానికి ముందు వాళ్ళు కొన్ని వందల జన్మల సాధన యొక్క ఫలితం వల్ల ఈ జన్మలో వాళ్ళు డైరెక్ట్గా గురువుగా పుట్టారు. సో వారిని ఎగ్జాంపుల్గా తీసుకొని అవ్వదులే పుట్టడమే అలా పుట్టాలేమో, వాళ్ళు అలా పుట్టినా కూడా ఈ జన్మలో కూడా ఎంతో తపస్సు చేశారు వాళ్ళు. ఓషో ఎంతో చేశాడు, ప్రతిసారి ఎంతో చేశాడు, ఏం వాళ్ళే ఖాళీ కూర్చోలేదు. వాళ్ళు డైరెక్ట్గా పుట్టడమే ఎన్లైటెడ్ మాస్టర్స్గా పుట్టినా, ఏ ఎన్లైటెడ్ మాస్టర్ మనం గమనిస్తే ఖాళీగా టైంపాస్ చేసుకుంటూ కూర్చోలేదు. ఎన్నో ఎంతో సాధన, రమణ మహర్షి ఎంతో సాధన చేశాడు. ఆయన ఎముకలు ఇరిగిపోయి ఇలా పురుగులు పట్టేవంట చర్మానికి, మొత్తం ఇట్లా పురుగులు పట్టి ఏవో అయిపోయాయి. తిండి లేకుండా బుద్ధుడిలాగా, బట్టలు లేకుండా, ఎవరో పక్కన వాళ్ళు వెళ్ళి అడుక్కొని వచ్చి తీసుకొచ్చి పెట్టేవారట ఆయన. ఒక ఒక తోటలో ఉంటే వెళ్ళగొట్టే వాళ్ళు ఇంకొక తోట వెళ్ళిపోతే ఇంకొక తోటలో పోయి ఉండేవాడు. ఆ తోటలో వెళ్తే ఇంకొకరు వెళ్ళగొట్టి అలా వెళ్ళి తిరిగి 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 ఆఖరికి ఒక చోట సెటిల్ అయ్యాడు. ఏ రోజు వెళ్ళి నాకు వెళ్ళి ఇది ఇది పెట్టండి అనే వాళ్ళు కాదు, ఎవరో వచ్చి అడుక్కొని వచ్చి పెట్టాలి.
ఇప్పుడు రమణ మహర్షి పెద్ద యోగి, మహాయోగి అని మనం అంటున్నాం, కానీ ఆయన కష్టపడలేదా? కష్టపడ్డాడుగా. చిన్నప్పుడే బయటకు వచ్చేసాడు. వాళ్ళ అమ్మా నాన్న ఏడ్చుకుంటూ వచ్చి తీసుకెళ్ళిపోతాను అంటే లేదు, నేను ఒక దారిలో ఆల్రెడీ ఫిక్స్ అయిపోయాను, నేను ఇంతే, నేను ఇలాగే ఉంటాను, మొహమాటం లేకుండా. సో ఎవ్వరూ కూడా డైరెక్ట్గా ఏది సాధించలేరు. గొప్పవాడు అయిన తర్వాత ఏమీ చేసేది ఏమీ లేదు. ముందు మెల్లమెల్లగా అడుగులు వేస్తూ నువ్వు గొప్పవాడు అవుతావు. గొప్పవాడు అయ్యాక చేస్తా అంటే ఎప్పుడు గొప్పవాడు అవుతావు, ఎప్పుడు చేస్తావు? డైరెక్ట్గా కావడం అనే కాన్సెప్ట్ లేదు. రెడీమేడ్ గొప్పవాడు లేడు ఇక్కడ ఎవరు. అందరూ సాధన ద్వారానే మహానుభావులు అయ్యారు. మనం కూడా సాధన చేయాలి, మనము కూడా శ్రమపడాలి. మనము ఏదో ఒక రోజు గొప్పవాడు అంటే ఇతరులతో గుర్తింపబడిన వాడు గొప్పవాడు కాదు. మన లోపల ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ వస్తుంది, ఒక హ్యాపీనెస్ వస్తుంది, ఒక ఆనందం వస్తుంది, ఒక ఆత్మవిశ్వాసం వస్తుంది. అలా రాగలిగితే చాలు. మనం ఇతరులతో పోల్చుకొని వాళ్ళకంటే గొప్పవాడు అంటే అది అది ఎప్పటికీ వర్కౌట్ అవుతుంది. మన సాధన వల్ల మనకే వచ్చే ఆనందము, మనకే వచ్చే ఆత్మవిశ్వాసం, ఎస్ నేను సాధించాను అని ఒక క్లారిటీ మనకిస్తుంది. అది చాలు. అది మనం చేయడం వల్ల వస్తుంది, శ్రమ పడడం వల్ల వస్తుంది.
గొప్పోడిని అవ్వాలనుకోవడం కూడా ఒక అహంకారం అంటారా?
ఇతరుల కంటే గొప్ప వాళ్ళు అనుకో కావాలనుకోవడం అహంకారం.
ఓకే.
ఒక గొప్ప వ్యక్తిని ఇన్స్పిరేషన్గా తీసుకొని, ఎస్ రమణ మహర్షి గారు ఉన్నారు ఇలా, ఓకే నేను ఇలా తయారవుతా అవ్వాలనుకుంటున్నాను, అదొక లక్ష్యం. ఆ బుద్ధుడు ఒక లక్ష్యంగా పెట్టుకున్నాను, ఓకే నేను ఇలా తయారు అవుతాను, ప్రయత్నం చేస్తాను, ఒక లక్ష్యంగా పెట్టుకోవచ్చు.
అంటే ఓకే. అంతే అంతే ఇలా ఒక యోగులను తీసుకొని లక్ష్యంగా అదే ఇప్పుడు కమర్షియల్ వరల్డ్లో ఫర్ ఎగ్జాంపుల్ అంబానీ ఉన్నాడు, ఆయన చాలా డబ్బులు సంపాదించాడు. I think he's one of the richest man in in our India, I think so.
Yes,
So ఆయన్ని ఆయన ఇన్స్పిరేషన్ తీసుకోవచ్చు అంటారా? ఇప్పుడు ఆయనలా గొప్పోడు అవ్వాలి, నేను గొప్పగా అవ్వాలి.
మీ ఫీల్డ్ అదేనా, మీ లక్ష్యం అదేనా? చాలామంది ఇన్స్పిరేషన్గా తీసుకుంటుంటారు. బిజినెస్ పీపుల్ అంతా అంబానీ గారిని, సాఫ్ట్వేర్ అంతా ఏ బిల్ గేట్నో టోల్ గేట్నో ఇన్స్పిరేషన్గా తీసుకుంటుంటారు. If that is your life purpose, if you feel that మన మనసు ఎక్కువగా లాగుతుంది అటువైపు, మన మనసు లాక్కపోయినా పక్క వాళ్ళు చెప్పారు, వెనక వాళ్ళు చెప్పారు, గ్లామర్ ఏదో కనిపించారని సగం సగం ఇంట్రెస్ట్తో మనం పోతూ ఉంటాం. అలా కాకుండా ఎస్ రియల్గా అనువనువు మీ ప నీ లక్ష్యం అదే అని చెబుతోందా,
అప్పుడు right,
that can be right.
Okay. So ఇందులో స్పిరిచువాలిటీ అలానే కమర్షియల్ లైఫ్, స్పిరిచువల్ లైఫ్ ఇట్లా ఏం లేదు. మనకు నిజంగా లోపల అంత గట్టిగా ఉంటే అది రైట్ అంటారు.
So ఈ జన్మకు అదే
అదే పర్పస్ నాది.
అదే పర్పస్, ఈ జన్మకు అదే పర్పస్.
వచ్చే జన్మలో ధ్యానంలోకి వస్తాం, వచ్చే జన్మలో ఆధ్యాత్మికంలోకి వస్తాం.
హ్మ్.
ఈ జన్మలో అవన్నీ కంప్లీట్ అవ్వకుండా మళ్ళీ ధ్యానంలోకి రాలేము.
సో, ఆ కోరికలు నెరవేరాలి.
అందుకే మనం ఎవరిని జడ్జి చేయకూడదు. కొంతమంది అదే లైఫ్ పర్పస్గా పరిగెత్తూ ఉంటారు. Let them go, వాళ్ళని అలాగే వెళ్ళనివ్వాలి, వాళ్ళని ఏం డిగ్రేడ్ చేయకూడదు. వాళ్ళు అవన్నీ తీరిన తర్వాత కానీ ఇది అర్థం కాదు. నా ఊహ తెలియని వయసు వరకు, అంటే ధ్యానంలోకి వచ్చేంత వరకు నా పర్పస్ ఒక్కటే, నేను టాపర్ కావాలి స్కూల్లో, టాపర్ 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 టాపర్. ప్రయత్నం చేసి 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 నిరూపించుకొని నిరూపించుకుని ఒకనొక టైంలో చాలా భయంగా ఏం నిరూపించుకుంటాం, ఇంత నిరూపించుకుని ఇంతే కదా. ఈరోజు టాపర్ అయితే ఓకే గొప్పగా చప్పట్లు కొడతారు, మరుసటి రోజు ఒక మార్క్ తేడా వస్తే తిడతారు. వీళ్ళ కోసమా నేను ఇంత శ్రమ పడుతున్నాను, వీళ్ళ దగ్గర నిరూపించుకోవడం కోసమా, ఈ తల్లిదండ్రులకు ఈ సమాజాన్ని నిరూపించుకోవడం కోసం ఇంత కష్టపడుతున్నాను. నేను ఒకనొక టైంలో బిజీపోయా, వద్దు చాలు చాలు అని ఇసిరి కొట్టి ఇసిరి కొట్టి అప్పుడు ధ్యానంలోకి వచ్చా.
చాలు. <laughs> హ్మ్.
చాలు
ఏదో సినిమా డైలాగ్ ఉంది. ఇంకా చాలు అంటాడు.
అది ఛత్రపతి సినిమాలో
ప్రభాస్ అనుకుంటా 'ఛత్రపతిలో'.
అలా చాలు బాబు జీవితానికి. అన్నీ ప్రిపేర్ అయ్యా, సివిల్స్ ప్రిపేర్ అయ్యా, ఐఐటి ప్రిపేర్ అన్నీ అయిపోయాయి, ఎలాగైనా సాధిద్దాం అనుకుని చూసా.
అసలు ఏంటి సార్ మీరు గో- మీ గోల్ ఏంటి సార్? అంటే అన్ని ప్రిపేర్, అసలు యాక్చువల్ గోల్ ఏంటి మీది?
యాక్చువల్ గోలు ఇక్కడికి వచ్చిన తర్వాత అర్థమైంది, నాకే కాదు ప్రతి మనిషికి అర్థమైందంటే బుద్ధత్వము. ధ్యానంలోకి వచ్చామంటే మన గోల్ బుద్ధత్వం అంతే. ధ్యానంలో ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు ఉన్నామంటే బుద్ధత్వం.
అంటే అది కూడా ఒక కోరిక అవుతుందేమో కదా సార్, కాదంటారా?
అది కోరిక కాదు. కోరిక అంటే చిన్న చిన్న వస్తువుల పట్ల ఉండే కోరిక, వ్యామోహం.
హ్మ్.
ఇది విధానం. బుద్ధత్వం అనేది రీచ్ అయ్యే ఒక పాయింట్ కాదు, మన క్వాలిటీస్లో చేంజ్. మనం ఒక ఒక పీఠాధిపతులు అవ్వాలి, లేదంటే ఈ పిరమిడ్కి నేను ట్రస్ట్ మెంబర్ అవ్వాలి, లేదంటే ఇక్కడ నేను ప్రెసిడెంట్ అవ్వాలి, అది హోదాలకు సంబంధించిన కోరిక. ఇది మన యొక్క క్వాలిటీ, అంటే సెల్ఫ్ ట్రాన్స్ఫర్మేషన్. ఇది అది యాక్చువల్గా లక్ష్యం అనే పదం వాడకూడదు దానికి, ఎందుకంటే అది ట్రాన్స్ఫర్మేషన్. మార్పుకు లక్ష్యం అనేది ఏం లేదు, ఎంత చేసుకుంటూ పోతే అంత లక్ష్యం. అది మనకు అర్థం కావడానికి లాంగ్వేజ్లో ఓకే బుద్ధత్వం అనేది ఒక లక్ష్యము, జన్మరాహిత్యం అనేది ఒక లక్ష్యము, నిర్వాణం అనేది ఒక లక్ష్యం అనుకుంటే యాక్చువల్లీ అది లక్ష్యం కాదు, అదొక స్థితి, అదొక ఆత్మస్థితి. మనసు నుండి మనం ఆత్మగా ఎదిగినప్పుడు సంపూర్ణ ఆత్మస్థితిలో జీవించగలిగే ఒక స్థితి. ఆ స్థితికి మైండ్లో ఉన్నవన్నీ డ్రాప్ చేసుకుంటూ డ్రాప్ చేసుకుంటూ అంటే జీరోకి వెళ్ళాలి. సో ఆ స్థితి అట్లీస్ట్ నేను అదొక పెట్టుకుంటే నా మైండ్ ఒప్పుకుంటుంది, లేకపోతే మైండ్ ఒప్పుకోదు, తిని పడుకోవాలనుకుంటుంది మైండ్ ఎప్పుడు, ఏ పని చేయనీయదు, లేజీగా ఉండాలనుకుంటుంది. ఆ లేజీ మైండ్ని కొద్దిగా కన్విన్స్ చేయడానికి ఇది ఒక లక్ష్యము నాకు, లేకపోతే నా మైండ్ పని చేయనిది అని పెట్టుకుంటుంటుంది. అదే అదొక లక్ష్యం కాదు, అది కామన్ మ్యాన్కి అర్థం కావడానికి అలా చెప్తుంటాం.
Wonderful sir. So ఈరోజు మాట్లాడుకున్న రెండు టాపిక్స్ కూడా ఇంచుమించు కంపారిజన్ మీదే మనం డిస్కస్ చేసుకోవటం జరిగింది.
ఎస్,
అంటే చివరాఖరికి మనం ఇక్కడికే వస్తున్నాం. ఎప్పుడైతే మనం కంపేర్ చేసుకుంటామో లైఫ్ అప్పటి నుంచి మనకి ఇంకొకలాగా అనిపిస్తుంది. అప్పటి వరకు మనం చాలా కాన్ఫిడెంట్గా ఉన్న మనం నేను ఏదైనా చేయగలను, ఎస్ నేను సక్సెస్ అయ్యాను అనుకునే టైం నుంచి ఎప్పుడైతే కంపేర్ చేస్తామో, మనల్ని మనం వేరే వాళ్ళతో కంపేర్ చేసుకుంటామో ఆటోమేటిక్గా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లూజ్ అయిపోయి ఇంకా నేను ఎందుకు పనికిరాను, నాకు ఏ టాలెంట్ లేదు అనే స్టేజ్కి వచ్చేస్తూ ఉంటాం. సో ఈ రెండిటికి మధ్య ఒక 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 శక్తి ఉంటే ఈ యొక్క ఫోబియా నుంచి బయటికి రావచ్చు. ఆ శక్తే ధ్యానం అంటారు ఫైనల్లీ.
అంతే. ధ్యానము ప్లస్ జ్ఞానం. ధ్యానం ఒక్కటే సరిపోదు, ధ్యానానికి మన జ్ఞానం తోడు కావాలి.
ఓకే, అందుకే నెవర్ కంపేర్ your self అంటారు కామన్గా.
Yes
I think ఇది కూడా ఒక ఒక సీక్రెట్, కంపేర్ చేసుకోకపోవటం కూడా మనం ముందుకెళ్తాం లైఫ్ని.
ఎస్ most important secret, secret of secrets ఇది.
Secret of secrets, exactly.
open secret, తెలిసిన Secret కానీ పాటించాం. ఈజీగా మనం వ్యామోహంలో పడిపోతుంటాం. పోల్చుకుంటే మన ఈగో తృప్తిగా ఉంటుంది, మైండ్కి చాలా తృప్తిగా ఉంటుంది. అందుకే పోల్చుకోవడం అనేది ఈజీ, హ్యాపీగా ఉంటుంది.
ఇంకొకరితో కంపేర్ చేసుకొని మనం గొప్పని కూడా అనుకోకూడదు.
ఎస్, గొప్ప లేదు, తక్కువ లేదు.
నార్మల్గా నే నేను ఎక్కువ ఈ ఫీల్డ్లో ఉంటాను కాబట్టి ఇలాంటి టాపిక్స్ నేను ఎక్కువ కనెక్ట్ అవుతూ ఉంటాను, ఎందుకంటే నేను ఫేస్ చేస్తూ ఉంటాను కాబట్టి. వండర్ఫుల్ క్లారిఫికేషన్ ఇచ్చారు. Thank you sir, thank you so much.
So thank you very much P M C ప్రేక్షకులందరికీ, గురువు గారికి, మరి పిఎంసి మేనేజ్మెంట్కి.
సో చూసారు కదా, ఈరోజు అయితే ఆల్మోస్ట్ ట్యాగ్ లైన్ మనకి నెవర్ కంపేర్ your self. అతిగా ఎవరితోనూ పోల్చుకోవద్దు. సో పోల్చుకుంటే మనకు మనమే తక్ తక్కువ అని మనకే ఫీలింగ్ వచ్చేస్తుంది. చాలా చక్కని క్లారిటీ ఇచ్చారు ఉమామహేష్ సారు. ఇది ఇవాల్టి భిన్నంగా ఆలోచించే ఎపిసోడ్. మరొక భిన్నంగా ఆలోచించులో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం. చూస్తూనే.